రైట్, బాగా చదువుకోండి. మీరు మోటార్ సైకిల్ పెట్టించుకోండి, మీరు ఎదురుకెళ్ళాలా. బ్యాచ్ ఇక్కడ సాధువులు ఉన్నారు, ఇక్కడ మామూలు వాళ్ళు ఉన్నారు, ఇక్కడ చెట్లు ఉన్నారు.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. ఏమంటే ఎలా దిక్కండి మీరు, ఏంటి పైకి ఎక్కండి, ఒకసారి పైకి ఎక్కండి.
రామానాయుడు గారు రెడీ. అలా పెట్టండి లైట్, ఈ పక్క కాదు.
అటు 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 లైట్. ఒకసారి కాల్ తొక్కేస్తున్నాను.
ఎన్ని రోజులైంది పంట పెట్టి?
మా కొద్దిగా
దా వచ్చాడు, పైకి వచ్చాడు, ఇప్పుడు వచ్చాడు, పైకి వచ్చాడు, రోడ్డు మీదకి వచ్చాడు.
ఎంత అయింది నీకు ఎకరా ఖర్చు? అలా రా, పట్టుకొని రా, వెళ్ళిరా. ఇంతవరకు ఎంత ఖర్చు అయింది?
శివారెడ్డి గారు చెప్పండి.
ఆ? ఏ పదిహేను వేలు.
పదిహేను వేలు అవుద్ది, పదిహేను వేలు అవుద్ది.
వాళ్ళకి ఎనిమిది వేలు అయింది, సర్లే పదిహేను వేలు చెప్తున్నాను.
లేదా అది తప్పండి, తెలియకలదు.
దా రండి, ఇలా వచ్చాడు శివారెడ్డి గారు రండి.
ఎందుకంటే
అదే చేయట్టుకో, చేయట్టుకోండి, చేయట్టుకో.
అన్న ఒకసారి ఒకసారి
ఇప్పుడు అలా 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 ఇప్పుడు నష్టం
పైకి వచ్చాడు, వెనక్కి వచ్చాడు.
కొద్దిగా అనుకో.
జరిగింది ఒక ఎత్తు. ఇప్పుడు మళ్ళీ మనం ఏమైనా ఇస్తే మీరు చేయగలరా ఇప్పుడు వ్యవసాయం మళ్ళీ? ఆ?
అంటే ఇప్పుడు
ఏది
లేదండి, గోసనది ఏమన్నా కొంచెం బాగు చేస్తాండి.
ఏది
గోసనది ఉందండి, బాగా దెబ్బ అండి అది.
ఇప్పుడు నేను మనం డిస్కస్ చేద్దాంలే ఈ డ్రైనేజ్.
ఇప్పుడు రివ్యూ పెట్టాను.
అది కొంచెం కర్ణాస్ వచ్చేసండి, నీళ్ళు వెళ్తలేదు.
ఉమ్.
ఏ రైతులండి ఎదర పూర్తి చేసండి, గల్లడిపోయి వచ్చేసి
అది ఎలాగా ఇప్పుడు అది ఎలాగా ఉంది, మనం అది మోటరైజేషన్ చేయాలి మొత్తం కాలువలన్నీ.
కొద్దిగా వెనక్కుండు, ఫోటో తీసుకుంటారు. ఇలా రా, ఈ పక్కన ఇప్పుడు శివారెడ్డి గారు ఎదురండి.
మందు కూడా వేశారు కదా, ఎరువులు కూడా వేసారు.
కొంచెం కింద పెట్టు.
అందుకనే తమ్ముడు
శివారెడ్డి గారు, ఇప్పుడు మంత్రులు ఇద్దరు ముగ్గురు వచ్చారు, ముగ్గురైనా వస్తా.
పదిహేను వేలు అవుద్ది. మండలం అండి, మండలం
మండలంలో ఎక్కువ డ్యామేజ్ కిందకు ఉంది, మీరు లైట్ అయిపోయింది కదని ఇక్కడే పెట్టాం.
అందులో రెండు వేల మూడు వందల ఎకరాలు ఇనండేషన్
ఆక్రమణలు కూడా బాగా గురైంది.
చెప్పని ఇక్కడ ఒకటి అయిపోతే అర్థం అవుతుంది, మనం ఏం మాడతాం.
రెండు వేల మూడు వందల ఎకరాలు ఇనండేషన్ ఉన్నాయి సార్. మొత్తం పన్నెండు వేల ఎకరాల్లో తొమ్మిది వేల ఎనిమిది వందల ఎకరాలు వీళ్ళు సో ఆల్రెడీ
అంటే
మొత్తం టోటల్ ఎన్ని
ప్లాంటేషన్ చేశారు.
ఇప్పుడు ఈ ఈ తొమ్మిది
ఎకరాల మండలం?
సార్ పన్నెండు పన్నెండు వేల ఎకరాలు.
వేల ఎకరాలు అది దు- దువ్వ ఇవన్నీ ఇందులో వస్తాయి.
దీంట్లో రావు, ఈ మండలం వేరు,
లేదు, అది మండలం వేరే,
అది సపరేట్.
ఆ మండలం వేరు, అత్తిలి మండలం వస్తుంది.
ఇది పెనుమంట్ర
ఇది పెను మండలం. ఈ టోటల్ పన్నెండు వేల ఎకరాల్లో తొమ్మిది వేల ఎకరాలు పోయింది.
తొమ్మిది వేల ఎనిమిది వందలు వాళ్ళు ఊడ్చారు సార్.
అంటే మా వాళ్ళు ఇచ్చింది
తొమ్మిది వేల ఎనిమిది.
అందులో రెండు వేల మూడు వందల ఎకరాలు ఇనండేషన్ సార్, పూర్తిగా నీళ్ళలో ఉన్నాయి
ఏంటంటే టోటల్గా టోటల్గా ముప్పై నాలుగు వేల ఎకరాలు అంత ఇచ్చారు
సార్. ఇరవై తొమ్మిది వేల చిల్లర ఎకరాలు
కొంచెం
మొత్తం అంతా కలిసి, అంతే కదా.
సార్. జిల్లా మొత్తం సార్, జిల్లా మొత్తం.
మీరు మీరు రాసినప్పుడు కూడా కొంచెం బ్రాడ్ మైండ్లో రాయండి. మరి వీళ్ళు పదిహేను రోజులు అయింది, ఇరవై రోజులు అయింది కాకుండా మనకి, ఎందుకంటే ఏదైనా ఇన్పుట్ సబ్సిడీ
ఆ, ఎన్ని రోజులైనా సరే ఇది మరి పనికిరాదు కదా.
మన చేయడానికి పనికిరాదు.
అంటే మనకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలంటే నెల రోజులు మినిమం ఉండాలి.
మనం ఏం చేసినా పని చేయదండి.
మళ్ళీ వీళ్ళు ఇరవై రోజులు పదిహేను రోజులు అన్నారులే కొన్ని ఏళ్ళు.
నెల నెల అన్నారు, నెల అన్నారు.
నిమ్మల రామాయణ.
పెట్టారు. వాళ్ళు పడవలు ప్రమాదభరితంగా తిరుగుతున్నారు, నైట్ కూడా ట్రావెల్ చేస్తున్నారు. కొంచెం సీరియస్గా మనం తీసుకుని టేకప్ చేయాలి.
కాదు రామానాయుడు గారు, కరెక్ట్ ఎస్పీ గారు, ఎక్కడైతే పడవల మీద మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారో ఆ పాయింట్స్ ఐడెంటిఫై చేసి ఉంటారు. అక్కడ ఒక హెడ్ కానిస్టేబుల్ ఆ ఎస్సీకి పెట్టి ఒక టీంకి పెట్టండి. ఎందుకంటే ఒక పడవ వస్తే అందరు గాబర గాబర ఎక్కిపోతే అది ఏమైనా డ్యామేజ్ అయితే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది.
జరిగింది గతంలో అట్లా ప్రమాదాలు, అందుకే చెప్తా ఉన్నాను నేను.
అందుకే ఎక్కడైతే మీరు ఐడెంటిఫై చేశారు, ఎక్కడి నుంచి ఎక్కడ మీకు ఉంటాయి అన్ని ప్లేసుల్లో
నోడల్ ఆఫీసర్స్ లిస్ట్ ఏదండి? నోడల్ ఆఫీసర్ లిస్ట్ ఏది?
అది కూడా చూపించండి.
ఇప్పుడు ఏ విలేజ్కి, మండలానికి ఎవరిని వేశారు, ఏ లంక గ్రామానికి ఎవరు నోడల్ ఆఫీసర్ వేశారు, లిస్ట్ ఉందా మీ దగ్గర? వేసుకోలేదు మీరు ఇప్పుడు దాకా. ఏది లిస్ట్? ఏది ఏది లిస్ట్ ఇవ్వండి మాకు. ఇప్పుడు ఇస్తే అక్కడ ఫీల్డ్లో ఉండాలి కదా, ఫీల్డ్లో ఎవరు లేరు. నెక్స్ట్ రెండు ఏంటంటే ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు చెప్పినట్లుగా మేజర్గా ఇప్పుడు వరద పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు పిల్లలు ఉంటూ ఉన్నారు లంక గ్రామాల్లో. ఈ మిల్క్ అది కూడా వాళ్ళకి బయట నుంచి వచ్చే పొజిషన్ ఉండదు, ఎందుకంటే దారులన్నీ కూడా కట్ అయిపోతాయి వాళ్ళందరికీ కూడా.